వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను హండ్రెడ్ ల్యాక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం హైదరాబాద్ నుంచి మంత్రాలయంకు బస్సులో లేదా ట్రైన్లో ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. హైదరాబాద్ నుంచి మంత్రాలయం వెళ్ళడానికి బెస్ట్ ఆప్షన్ బస్. ప్రతిరోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ బస్ తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకైతే మంత్రాలయం అయితే చేరుకుంటుంది. బస్ టికెట్ ఫేర్ ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ సీట్లు అవైలబుల్గా లేకపోతే ముందుగా హైదరాబాద్ నుంచి ఎమ్మిగనూరు చేరుకుంటే అక్కడి నుంచి మంత్రాలయం కేవలం ఇరవై కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయంకి అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయంకు ఎక్స్ప్రెస్ బస్ ఫేర్ నలభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అలాగే పల్లె వెలుగు బస్ కాస్ట్ నలభై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి ఎమ్మిగనూరుకి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలకైతే ఎమ్మిగనూరుకి అయితే చేరుకుంటుంది. టికెట్ ఫేర్ నాలుగు వందల పది రూపాయలు అయితే అవుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో ఆల్ట్రా డిలక్స్ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ బస్సు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకైతే ఎమ్మిగనూరుకి అయితే చేరుకుంటుంది. బస్ టికెట్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. రాత్రి పది గంటలకు మరో star liner non A C sleeper bus అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ఎమ్మిగనూరుకి అయితే చేరుకుంటుంది. బస్ టికెట్ ఫేర్ ఏడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు last bus A P S R T C super luxury bus అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ బస్ తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాలకైతే ఎమ్మిగనూరుకి అయితే చేరుకుంటుంది. బస్ టికెట్ ఫేర్ ఐదు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అలాగే night time T S R T C deluxe bus అయితే అవైలబుల్గా ఉంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్లో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకైతే మంత్రాలయంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ వయా రాయచూరు మీదుగా వస్తుంది. బస్ టికెట్ ఫేర్ నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఈ బస్కి మనకు ఆన్లైన్లో రిజర్వేషన్ లేదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి బస్ స్టాండ్లో ఒకవేళ బస్ అవైలబుల్గా ఉండి సీట్లు అవైలబుల్గా ఉంటే ఈ బస్సులో ట్రావెల్ చేసి కూడా మీరు మంత్రాలయంకి అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు మనము హైదరాబాద్ నుంచి మంత్రాలయంకు ట్రైన్లో ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. హైదరాబాద్ నుంచి మంత్రాలయం వెళ్ళే రైళ్ల యొక్క పూర్తి వివరాలను కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియో చూస్తే మీకు టోటల్గా అర్థమవుతుంది. అయితే సికింద్రాబాద్ జంక్షన్ నుంచి మంత్రాలయం రోడ్డు వెళ్ళే రైళ్లు మనకు అంత అనుకూలంగా అయితే ఉండవు. కాబట్టి ట్రైన్లోనే వేరే మార్గంలో ఎలా చేరుకోవాలో చెబుతాను. ప్రతి బుధవారం మరియు శుక్రవారాల్లో కాచిగూడ రైల్వే స్టేషన్లో అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు Mysore super fast express train అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైను ఉదయం ఏడు గంటలకైతే గుంతకల్కైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యొక్క టికెట్ ఫేర్ థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఏడు వందల రూపాయలు, స్లీపర్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు, అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే నూట నలభై రూపాయలు అయితే అవుతుంది. గుంతకల్ నుంచి మీరు బస్సులో ప్రయాణించి ఆదోని మీదుగా మంత్రాలయం చేరుకోవచ్చు. లేదా గుంతకల్ జంక్షన్లోనే ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళే పూణే ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. వన్ అవర్లో మీరు మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకోవచ్చు. అక్కడ నుంచి మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి మంత్రాలయం మనకు పదహైదు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కొన్నిసార్లు ఏపీఎస్ఆర్టీసీ ఆర్డినరీ బస్సులు కూడా నడుపుతూ ఉంటారు. మీరు ఆటోలో వెళ్తే యాభై రూపాయలే ఛార్జ్ అయితే అవుతుంది. లేదా ఈ ట్రైన్ కంటే వేరే ట్రైన్ చెప్తాను, అది ఇంకా కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. ప్రతిరోజు కాచిగూడ రైల్వే స్టేషన్లో మనకు యలహంక ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే కాచిగూడ రైల్వే స్టేషన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా కర్నూలు మీదుగా గుంతకల్ జంక్షన్కు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. అక్కడ నుంచి ప్రతిరోజు తెల్లవారుజామున అంటే గుంతకల్ నుంచి ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ వెళ్ళే నాందేడ్ ఎక్స్ప్రెస్ అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. ఆ ట్రైన్లో మీరు ట్రావెల్ చేసి మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కు ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాలకైతే చేరుకోవచ్చు. మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ అంటే గుంతకల్ నుంచి మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కు టికెట్ ఫేర్ మనకు జనరల్ యాభై రూపాయలు అయితే అవుతుంది. లేదా ఇంకో వేలో మీకు ఇంకో ఇంకో విషయం చెప్తా. ఒకవేళ నేను చెప్పే వే కాకుండా మీరు ఇంకొక వేలో కూడా వెళ్ళొచ్చు. అది కొంచెం ఆప్షన్గా పెట్టుకోండి. మీరు ముందుగా హైదరాబాద్ నుంచి కర్నూలుకు ఉదయం ఆరున్నర లోపు రావడానికి చాలా బస్సెస్ అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి కర్నూలుకి. కర్నూలు చేరుకుంటే ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఒక పల్లె వెలుగు బస్సు అయితే మంత్రాలయంకి అయితే అవైలబుల్గా ఉంటుంది, నందికొట్కూరు డిపో బస్సు. ఆ బస్సు మంత్రాలయం వెళ్ళే లోపు ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాలు అయితే అవుతుంది. బస్ టికెట్ ఫేర్ మనకు నూట ఇరవై రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ మీరు మంత్రాలయం నుంచి కర్నూలుకి ఒక బస్సులో సారీ హైదరాబాద్ నుంచి మంత్రాలయంకు డైరెక్ట్గా బస్సెస్లో ట్రైన్స్లో రాకపోతే ముందుగా మీరు హైదరాబాద్ నుంచి కర్నూలు చేరుకోండి. కర్నూలు నుంచి ఎమ్మిగనూరు చేరుకోండి. ఎమ్మిగనూరు నుంచి మరో బస్సులో ట్రావెల్ చేసి మీరు మంత్రాలయంకి అయితే చేరుకోవచ్చు. ఇందులో బస్సులు చేంజ్ అయ్యే ప్రక్రియ అయితే చాలా అయితే ఉంటుంది. అలాగే మనకు మంత్రాలయంలో ఫ్రీక్వెంట్గా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సత్రం వారివే, ఈ మఠం వాళ్ళదే వంద రూపాయలకి రూమ్స్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి. కానీ సోలోగా వచ్చే వాళ్ళకి రూమ్స్ అయితే ఇవ్వరు.
అలాగే దర్శనం యొక్క టైమింగ్స్ చూసుకుంటే ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయితే మధ్యాహ్నం రెండు గంటలకి వరకు అయితే ఉంటుంది. అలాగే మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు అయితే ఆలయం అయితే క్లోజ్ అయితే ఉంటుంది. మరలా సాయంకాలం నాలుగు గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి తొమ్మిది వరకు అయితే ఆలయం అయితే తెరుచుకొని ఉంటుంది. మనకి ఇన్సైడ్ మొబైల్ అయితే అలో అయితే ఉంది. మనం ప్రదక్షిణ దేవుని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నప్పుడు మొబైల్ అలో చేస్తారు. కానీ గర్భ అంటే మనం లోపల రాఘవేంద్ర స్వామి యొక్క జీవ సమాధి దర్శించే టైంలో మొబైల్స్ అయితే ఓపెన్ చేయకూడదు. సాంప్రదాయ వస్త్రాలనే ధరించి లోపలికైతే వెళ్ళాలి. అలాగే మగవాళ్ళు ఖచ్చితంగా షర్టు బనీన్ ఇప్పేసి వెళ్ళాలి. తర్వాత మంత్రాలయం నుంచి బిచ్చాలి, పంచముఖి అనే రెండు పరమ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. బిచ్చాలిలో రాఘవేంద్ర స్వామి నివసించిన అప్పనాచార్య వారి ఇల్లు ఉంది. అలాగే ఆరు బయట రాఘవేంద్ర స్వామి యొక్క బృందావనం కూడా ఉంటుంది, మనం చూడవచ్చు. అలాగే బిచ్చాల నుంచి మనం పంచముఖికి ట్రావెల్ చేస్తే పంచముఖిలో ఆంజనేయుడు పంచముఖాలు తీసుకున్న చోటు అయితే మనకు కనిపిస్తుంటుంది. అక్కడ స్వామి పన్నెండు సంవత్సరాలు, రాఘవేంద్ర స్వామి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారని మనకైతే ఒక నా ఒక విషయం అయితే ఉంది. అక్కడ కూడా మనము ఆ పంచముఖిని దర్శించుకుంటే కలిగే లాభాలు చాలా అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని మార్నింగ్ దర్శించుకొని మీరు బిచ్చాలికి పంచముఖికి వెళ్ళాలంటే ఫ్రీక్వెంట్గా ఆటోస్ అయితే ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. వంద రూపాయలు మీరు ఇస్తే మిమ్మల్ని ఆటోలో వాళ్ళు బిచ్చాలికి పంచముఖి తీసుకొని వెళ్ళి రిటర్న్ తీసుకొచ్చేది డ్రాప్ అయితే చేస్తారు. అలాగే Mantralayam road sorry Mantralayam bus stand నుంచి Mantralayam టెంపుల్ జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, ఒక్క ఐదు నిమిషాలు నడిస్తే మీరు బస్ స్టాండ్కి అయితే చేరుకోవచ్చు. లాకర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి బస్ స్టాండ్లో, ఛార్జింగ్ పాయింట్స్ అవైలబుల్గా ఉంటాయి. కేఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్గా మన కౌంటర్స్ కూడా ఉంటాయి టికెట్స్ బుక్ చేసుకోవడానికి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయాలని ఆశిస్తున్నాను. Please like and subscribe my YouTube channel. Thank you.